జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తేనే పేదలకు న్యాయం జరుగుతుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి, గాజువాక నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ అన్నారు. స్థానిక 79, 85 వార్డులకు చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ సమావేశం బలిరెడ్డి నాగేశ్వర ఆధ్వర్యంలో అగనంపూడి శ్రీనివాస కళ్యాణ మండపంలో జరిగింది. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూశారని చెప్పారు. ఈ కుటుంబంతో మంచి జరిగితే ఓటు వేయాలని అడిగిన గొప్ప వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు వార్డులోకి వెళ్లి జగన్ చేసిన మంచిని వివరించాలని అమర్నాథ్ కోరారు. గెలిచిన వెంటనే టోల్గేట్ సమస్యను పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని బలిరెడ్డి కోరారు. నాయకులు తిప్పల దేవన్ రెడ్డి, కార్పొరేటర్లు ఇళ్లపు వరలక్ష్మి, ఉరుకూటి చందు, రొంగలి జగన్నాథం, ఇళ్లపు ప్రసాద్, మహాలక్ష్మి నాయుడు, పూర్ణ తదితరులు పాల్గొన్నారు.
నన్ను చాలా మంది పార్టీలు మారుతాడు అని అనుకుంటుంటారు, కానీ ఏ పరిస్థితుల్లో మారాల్సి వచ్చిందో మీ అందరికీ తెలుసు. కానీ ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క సభాముఖంగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల కోసం, జగన్మోహన్ రెడ్డి గారి మార్గంలో మీరు ఏ విధంగా పయనిస్తున్నారో అదే విధంగా మీ యొక్క ఆశయాల కోసం నేను కూడా మీ వెంట పయనిస్తానని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలు మీకు చాలా తెలుసు. అదేవిధంగా దేవనన్న ఈ 5 సంవత్సరాలు చూశాడు. ఈ అగనంపూడి ప్రాంతంలో, ఈ అగనంపూడి రిహాబిలిటేషన్ ఉన్నటువంటి సమస్యలు ప్రత్యేకించి ఏంటంటే 2 సమస్యలు చెప్పదలుచుకున్నాను. టోల్ గేట్ సమస్య, ముఖ్యంగా టోల్ గేట్ సమస్య.
మనకి మంచి చేసేటువంటి నాయకుడు ఇన్నాళ్ళకి రాష్ట్రానికి దొరికాడు అనుకునేటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. 2019 నుంచి 24 వరకు 5 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడి కళ్ళల్లో ఆనందం చూశారు. ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏదన్నా ఆపద వస్తే మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అన్నటువంటి ధైర్యాన్ని ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇచ్చినటువంటి నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఆ రోజు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు తీసుకున్నటువంటి కొన్ని ఆలోచన విధానాలు, కొన్ని నిర్ణయాలకి కొనసాగింపుగా చేస్తున్నటువంటి కార్యక్రమాలు. పెన్షన్ అప్పట్లో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి రాకముందు పెన్షన్ 75 రూపాయలు ఉండేది. ఊరికి 10 మందికో 15 మందికో పెన్షన్ వచ్చేది.